నెల్లూరులోని పెన్నా బ్యారేజీకి ఇటీవల కురిసిన వర్షాలతో నీరు చేరింది. ఈ నీటిలో పలువురు చేపల వేట సాగిస్తున్నారు. అంతవరకు బాగానే ఉన్నా ఇక్కడ ఉన్న తూముపై కూర్చొని కొంతమంది సరదాగా చేస్తున్న చేపల వేట అత్యంత ప్రమాదకరంగా మారింది. తిక్కన పార్క్ వైపు నుంచి ఉన్న మార్గం ద్వారా వీరు ఇక్కడకు ప్రవేశించి తూముపై కూర్చొని సరదాగా వేట సాగిస్తున్నారు. ఏమాత్రం అశ్రద్ధ వహించినా భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. అటువైపు వెళ్లకుండా అధికారులు చర్యలు తీసుకుంటే బాగుంటుందని పలువురు కోరుతున్నారు. నెల్లూరులోని పెన్నా బ్యారేజీకి ఇటీవల కురిసిన వర్షాలతో నీరు చేరింది. ఈ నీటిలో పలువురు చేపల వేట సాగిస్తున్నారు. అంతవరకు బాగానే ఉన్నా ఇక్కడ ఉన్న తూముపై కూర్చొని కొంతమంది సరదాగా చేస్తున్న చేపల వేట అత్యంత ప్రమాదకరంగా మారింది. తిక్కన పార్క్ వైపు నుంచి ఉన్న మార్గం ద్వారా వీరు ఇక్కడకు ప్రవేశించి తూముపై కూర్చొని సరదాగా వేట సాగిస్తున్నారు. ఏమాత్రం అశ్రద్ధ వహించినా భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది.